సెవెంటీ ఎయిటీస్లో ఏ ఫుడ్ అయితే జనం తినేవారో అదే
తింటున్నావు అంటే బాగుందా అన్న? టేస్ట్ ఎట్లా ఉంది?
బాగుంది.
ఇందులో ఎక్కడ కూడా no oil no masala.
Okay okay.
మేము వాళ్ళ కూతురుది పెళ్ళి ఉంటే కూడా ఆయన అడిగిండు, నేను
ఏదైనా అరికెలు.
అరికెలు,
Okay.
ఇది రాగి.
Hi friends, welcome back to our channel. So ఈరోజు అయితే మీకు ఒక ఫుడ్కి సంబంధించిన ఒక మంచి వీడియో అయితే చూపిస్తా. ఇక్కడ మన భువనగిరిలో ఫ్రెండ్స్ కార్నర్ దగ్గర బ్యాక్ సైడ్ మన చద్దన్నం అని ఒక టిఫిన్ సెంటర్ పెట్టారు అన్న వాళ్ళు. అంటే పూర్తిగా ఇది వితౌట్ ఆయిల్, వితౌట్ మసాలాలు. సో చూడొచ్చు, అరికెలు, కొర్రెలు, చద్దన్నం, సాములు, ఈదలు, చద్దన్నం, మిక్స్డ్ చద్దన్నం అంట. ఒకసారి ఇది పూర్తిగా ఏందనేది సో అన్న అయితే ఉన్నాడు, అన్న అడిగి తెలుసుకుందాం. సో ఫుడ్ ఎట్లా ఉంటుంది, ఆయన మైకింగ్ ఎక్కడ చేస్తాడు అనేది.
నమస్తే, చెప్పండి.
సో చెప్పండి అన్న, ఇది మన చద్దన్నం అని ఇక్కడ ఈ మధ్య చాలా వైరల్ అవుతుంది. సో మన ప్రేక్షకులు చూపిద్దామని ఒకసారి మీ మాటలు తెలుసుకుందామని వచ్చిన. సో చెప్పండి అన్న, ఏమేమి స్పెషల్ ఏంది?
సో ప్రస్తుత కాలంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరూ కూడా హెల్త్ హెల్త్ అనేది చాలా కేర్ తీసుకుంటున్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా గతంలో సెవెంటీ ఎయిటీస్లో ఏ ఫుడ్ అయితే జనం తినేవారో అదే ఆహారాన్ని మళ్ళీ మేము కొత్తగా దీన్ని కొంత మాడి కొంత మాడిఫై చేసి దీన్ని తీసుకురావడం జరిగింది. మా దగ్గర రెగ్యులర్ బ్రౌన్ రైస్ తో చద్దన్నం ఉంటుంది, మామూలు రైస్ ఉంటుంది, బ్రౌన్ రైస్ ఉంటుంది.
బ్రౌన్ రైస్, బ్రౌన్ రైస్ అన్న. ఓకే, సో ఒకసారి చూపెట్టావన్నా, ఒకసారి ఓపెన్ చేసి ఎట్లా ఉంటుంది?
అరికెలు, ఇది రెగ్యులర్ రైస్ చద్దన్నం ఇది.
ఓకే,
సో అంటే దీన్ని నైట్ మనం ప్రిపేర్ చేసి టూ డేస్ పెట్టడం జరుగుతుంది. ఇవి అరికెలు,
ఏదైనా అరికెలు. ఓకే
ఇది రాగి, ఇది రాగి చద్దన్నం,
ఓకే, క్యారెట్ అలా ఫ్లేవర్ అది. Okay
పైన క్యారెట్ కూడా ఉంటుంది దీనికి. ఇది వచ్చేసి జొన్న, జొన్న చద్దన్నం, గట్క, జొన్న గట్క అంటారు.
okay
ఇది అందరికీ తెలిసిందే. ఇవి ఆ, సామల పొంగల్ అనమాట.
okay okay
ఇవి సామలు, ఇవి కినోవా,
quinoa.
ఇది ఫారెన్ మిల్లెట్ అంటారు దీన్ని, Quinoa.
Okay okay.
ఇది చాలా ఇవి పొంగల్స్ అవి, ఇవన్నీ కూడా ఇవేమో మార్నింగ్ చేస్తాం, పొంగల్స్ అన్ని కూడా మార్నింగ్ ఉంటాయి.
ఇది వేడిగున్నా సద్దనమ్మా? ఇది వేడి వేడి ఇప్పుడే చేసుకొస్తారా ఫ్రెష్గా? Okay
సో ఇవేమో కొర్రలు.
ఓకే.
మన దగ్గర ఆయుర్వేదిక్ సాంబార్ కూడా ఉంటుంది.
ఆయుర్వేదిక్ సాంబార్.
ఆయుర్వేదిక్ సాంబార్, ఇందులో ఎక్కడ కూడా no oil no masala.
Okay okay.
మేము ఒక మా మా ఆయిల్ అనేది మసాలా అనేది అసలు వాడం. చట్నీ కూడా కరివేపాకు, మునగాకు, టమాటా, పుదీనా, కొత్తిమీర ఉంటుంది అంతే. మన దగ్గర
కొంచెం స్పైసీ కావాలంటే మరి ఎట్లా ఈ సద్దన్నం?
స్పైసీ కావాలంటే మీకు ఆయుర్వేదిక్ కారం పొడి ఉంటుంది.
ఓకే
సో మనం ప్రిపేర్ చేసే కారం పొడి అది ఓన్గా మనమే ప్రిపేర్ చేస్తామని.
ఓకే ఓకే.
సబ్జా గింజలు ఉంటాయి,
సో ఇది సబ్జా సీడ్స్ అన్న?
సబ్జా గింజలు పెరుగు కూడా మనమే తోడేస్తాం.
మళ్ళీ రేట్స్ ఎట్లా ఉన్నాయన్న ఇక్కడ?
కప్పు ఒక ప్లేట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఇస్తాం మేము.
ఓకే, అంటే ఏదైనా?
పార్సల్ అయితే ఫిఫ్టీ రూపీస్. ఏదైనా ఆల్ మిక్స్ అయినా సింగిల్ అయినా సరే ఏదైనా కూడా ఫార్టీ రూపీస్ ఇచ్చేస్తాం.
ఓకే
అన్ని కలిపి అయితేనేమో పార్సల్ అయినా సరే అంతే, పార్సల్ అయితే యాభై రూపాయలు, అన్ని కలిపి అయితేనేమో నలభై రూపాయలు ఇచ్చేస్తాం.
ఓకే ఓకే. అక్క నమస్తే, ఎప్పటి నుంచి తింటున్నావు అంటే బాగుందా అన్న టేస్ట్ ఎట్లా ఉంది?
నమస్తే. ఆ, బాగుంది.
మన దగ్గర లడ్డూలు కూడా ఉంటాయి.
టేస్ట్ ఉంది, బాగుంది.
ఏం తింటారు ఎక్కువ మీరు ఇక్కడ?
హెల్దీ ఫుడ్ ఉంది, మంచిగా ఉంది.
మన దగ్గర లడ్డూలు కూడా ఉంటాయి.
దినం తప్పించి దినం తింటాను.
లడ్డూలు ఏం లడ్డూలు అన్నారు?
ఇది ఓట్స్, అవిసె గింజలు, ఓట్స్ లడ్డు ఉంటాయి.
ఓట్స్.
లడ్డూలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి.
ఎంత కిలో ఇస్తారు? అదేంటే
పీస్ ఒకటి వచ్చి పది రూపాయలకి ఇచ్చేస్తాం ఒక లడ్డు వచ్చేసి.
ఇదంతా మేకింగ్ ఎక్కడ చేస్తాను? సద్దన్నం మన నైటే చేస్తాను.
ఆ, ఇవి చద్దన్నాలు నైట్ ప్రిపేర్ చేస్తాం. ఇవి పొంగల్స్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఏమో మార్నింగ్ ప్రిపేర్ చేస్తాం మేము. ఇవన్నీ కూడా పొంగల్స్, ఇవన్నీ సాంబారు, చట్నీ, కారం పొడి, పెరుగు
మేడం అంటే ఓకే.
ఇవన్నీ కూడా. బీపీ, షుగర్ పేషెంట్లకరే అందరు అనుకుంటారు కానీ అది కాదు, అందరికి చాలా హెల్తీ ఫుడ్ ఇది. అందరు ఏమనుకుంటారు అంటే మాకు బీపీ లేదు, షుగర్ లేదు కదా, మేము మాకెందుకు అని అనుకుంటారు. గతంలో సెవెంటీ ఎయిటీస్ లో మొత్తం అందరు ఇదే ఫుడ్ తిన్నారు, అప్పుడే హెల్తీగా ఉన్నారు. ఇందులో high high fibre, protein. So మీ చద్దన్నాలు తిన్నట్టయితే అంటే అందులో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, ప్రో బ్యాక్టీరియా ఉంటుంది. అది జీర్ణ వ్యవస్థ మీద మంచిగా పనిచేస్తుంది. ఈ అవిసె గింజలు వచ్చేసి ఆ, మీకు బ్లడ్, కొత్త బ్లడ్ రావడానికి కానీ బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి కానీ చాలా ఉపయోగపడుతుంది.
మీరు ఇక్కడ అంటే ఇది ఎక్కడ నేర్చుకున్నారా వాళ్ళు మీకు ఎట్లా ఓన్లీ
ఆ, ఇది మేము నేర్చుకున్నాం. ప్రిపేర్ అయ్యి వచ్చిన తర్వాత ఇక్కడ స్టార్ట్ చేసాం.
చూడొచ్చు, చాలా అంటే వితౌట్ ఆయిల్ లేకుండా, ఎలాంటి మసాలా లేకుండా మన భువనగిరిలో అయితే మంచి ఫుడ్ అన్న వాళ్ళు అందిస్తున్నారు. చాలా తక్కువ ప్రైస్ ఉన్నది. సో చూడొచ్చు మనం, మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ తీసుకోవాలి. దగ్గర అన్న వాళ్ళ అయితే హోటల్ ఉంటుంది. అండ్ టైమింగ్ ఏందన్న?
ఇది మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి లెవెన్ లెవెన్ థర్టీ వరకు ఉంటాం.
లెవెన్ లెవెన్ థర్టీ వరకు. ఒకవేళ ముందే అయిపోతే వెళ్ళిపోతాడు అన్న.
ఆ, ఆ టైం ఆ టైం కొంచెం ముందు అయిపోతే వెళ్ళిపోతాం.
అయిపోతే
మాక్సిమం టెన్ టెన్ థర్టీ వరకు ఉంటాం. ఆ టైం వరకు నడుస్తుంది.
ఎవరైనా మంచి ఫుడ్ కావాలంటే ఇక్కడ రావచ్చు. సో ఇదే అనమాట మన వీలు. అంటే మనం కూడా మన ఛానల్లో చూపిద్దామని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అన్న, ఏదైనా ఫంక్షన్ కి ఏదైనా ఆర్డర్ ఇస్తే వస్తారా?
చేస్తాం అన్న, అది కూడా చేస్తాం. మార్నింగ్ అడుగుతున్నారు కొంతమంది. మన రీసెంట్ గా ఒక మ్యారేజ్ లో కూడా మేము మార్నింగ్ వాళ్ళు టిఫిన్స్ మన దగ్గర తీసుకుపోతాడు. వాళ్ళ కూతురుది పెళ్లి ఉంటే కూడా ఆయన అడిగిండు, నేను ఇట్లాంటిది కాదు హెల్తీ ఫుడ్ పెట్టాలంటే వాళ్ళకి వేడి వేడి కావాలంటే కూడా మనం ఇవ్వడం జరిగింది ఫుడ్ మార్నింగ్.
ఓకేనా, thank you.
So ఈ రిటర్న్ గా
మీరు ఆ, ఇంకా మంచిగా సక్సెస్ అయ్యి ఇంకా మేము మరిన్ని బ్రాంచెస్ పెట్టుకోవాలి, ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మంచి ఫుడ్ అందిస్తారు మీరు.
thank you అన్న. మీరు ఇక్కడ ఇక్కడికి వచ్చి మా మా గురించి మొత్తం అందరికి తెలిసేలా చేసినందుకు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you, all the best.